3 హెలికాప్టర్ ద్వారా వేస్తుంటే కొన్ని ఇళ్ళ మీద పడుతున్నాయి, కొన్ని బయట పడుతున్నాయి. ఇంకోటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, అక్కడికి వస్తే తెలుస్తుంది. టాయిలెట్స్కి పోవటానికి నీళ్ళు లేవు. అక్కడ మేము సప్లై చేసిన వాటర్ బాటిల్స్తో వాళ్ళు వాష్ చేసుకున్నారు.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. అది శాసనసభ కాదు, శాసన మండలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేరు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి సెటైర్స్ వేసి కాసేపు నవ్వుకున్నారు. అది పెద్దల సభగా పేరుగాంచిన శాసన మండలి. అవును, అక్కడే సెటైర్స్ వేశారు. ఇది నేను చెబుతున్న మాట కాదు. కావాలంటే ఒకసారి వివిధ న్యూస్ ఛానల్స్ ఇచ్చిన న్యూస్ చూడండి. ఇంతకీ ఏమని ట్రోల్ చేశారు? ఎందుకు ట్రోల్ చేశారు? మరి కూటమి ప్రభుత్వం చేసిన ఈ ట్రోలింగ్కి, సెటైర్లకి వైసీపీ వద్ద సమాధానం ఉందా అనే వివరాల్లోకి వెళ్లే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలు చేస్తాను. ఇంకా వివరాల్లోకి వెళ్తే, విజయవాడ బుడమేరు వరద బాధితుల పరిహారంపై శాసనమండలిలో హోంమంత్రి అనిత వైసీపీని ఉద్దేశిస్తూ వరద బాధితులకు కోటి రూపాయల సాయం అందిస్తానని ఆనాడు జగన్ ప్రకటించారని, అయితే ఆ కోటి రూపాయలు ఇంతవరకు వరద బాధితుల నిధికి రాలేదని అన్నారు. ఆ డబ్బు ఏమైందో తమకు తెలియదని చెప్పారు. ఈ ప్రశ్నపై బొత్స సత్యనారాయణ గారు సమాధానమిచ్చారు. కూటమి ప్రభుత్వం పైన తమకు నమ్మకం లేదన్నారు. వరద బాధితులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సాయం ఏ మేరకు అందిందో అక్కడి ప్రజలను అడిగితే తెలుస్తుందని అన్నారు. తాము ఇచ్చే సాయాన్ని కూడా మాయం చేస్తారని, జగన్ ఇచ్చిన కోటి రూపాయల మొత్తానికి బాధ్యత తానే తీసుకున్నానని చెప్పారు. ఆ కోటి రూపాయలతో బాధితులకు పాలు, నీళ్లు, నిత్యావసరాలు కొనుగోలు చేసి ఇచ్చినట్లు చెప్పారు. బొత్స ఇచ్చిన ఈ సమాధానంపై కూటమి నాయకులు చలోక్తులు విసిరారు. అయితే కోటి రూపాయల మొత్తం అలా నీళ్ల రూపంలో స్వాహా చేశారా అంటూ సెటైర్లు వేశారు. ఇక్కడే నాలాంటి వాళ్ళకి కూటమి ప్రభుత్వం నిర్వాకం వద్దనుకున్నా కూడా గుర్తొస్తుంది. అదేమిటో నేను చెప్పే కంటే మీరే చూడండి. మంత్రి నారాయణ గారి అత్యద్భుతమైన స్పీచ్ విని తరించండి.
ఒక్కొక్క పూటకి 30 లక్షల వాటర్ ప్యాకెట్స్. ఇంకోటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, అక్కడికి వస్తే తెలుస్తుంది. అక్కడ వాటర్ సప్లై లేదు. 4 రోజులు నీళ్ళలో ఉండటం వల్ల కంప్లీట్గా ఇది కొన్ని అయితే ఒక ఫ్లోర్ అంతా ఉన్నాయి. టాయిలెట్స్కి పోవటానికి నీళ్ళు లేవు. అక్కడ మేము సప్లై చేసిన వాటర్ బాటిల్స్తో వాళ్ళు వాష్ చేసుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి.
ఇవన్నీ గమనించి అక్కడ ప్రజల కష్టాలు తెలియబట్టి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు మాకు. 10 బాటిల్స్ ఎక్కువైన తప్పలేమంటే రోజుకు 30 లక్షలు. ఎందుకు చేసాం? ఇటువంటి అవసరాలు కూడా గమనించాం. తాగటానికే కాదు, ఇంటికి వాటర్ లేదు, ఎలా చేయాలండి? వాళ్ళు టాయిలెట్ పోవాలంటే ఎలా చేయాలి? అవి కూడా మేము గమనించి వాటర్ సప్లై చేసాం. బట్ ప్రజలకు చెప్పాను కదా, టాయిలెట్స్, వాళ్ళు టాయిలెట్ పోవటానికి నీళ్ళు ఎట్టండి? అందుకే 30,000 పాకెట్స్ కావచ్చు బాటిల్ సప్లై చేసాం. They used that. నాకు ఎంతోమంది చెప్పారు, సార్ మీరు పంపించిన వాటర్ బాటిల్స్తో మేము టాయిలెట్స్కి ఉపయోగించుకున్నామని. అది ఫీల్డ్లో ఉండేవాళ్ళు తెలుస్తుంది, కానీ ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చున్న తెలుస్తుంది.
విన్నారు కదా. ఒకవేళ మీరే గనుక ఆ వరద ప్రాంతంలో ఉండి ఉంటే, మీరు ఉంటున్న అపార్ట్మెంట్లో క్రింద ఫ్లోర్ అంతా నీటితో మునిగిపోయి ఉంటే, పైన ఫ్లోర్లో మీరు ఉంటే మీకు గుద్ద కడుక్కోవడానికి నీళ్లు కరువైపోతాయా? ఒక ఖాళీ బాటిల్ కానీ లేదా బకెట్ కానీ తీసుకుని వెళ్ళి కింద ఫ్లోర్లో ఉన్న అదే నీటిని తెచ్చుకుని కడుక్కోవచ్చు కదా. కానీ మన కూటమి ప్రభుత్వంకి చెందిన మంత్రివర్యులు తాము వారి వారి గుద్ద కడుక్కోవడానికి నీళ్లు, అదేనండి మినరల్ వాటర్ బాటిళ్లతో అందించామని ఘనంగా చెప్పుకుంటున్నారు. దానికి తోడు ఈయన గారు ఎక్కడికి వెళ్ళినా, సార్ మీరిచ్చిన నీళ్లతోనే కడుక్కున్నామండి, ధన్యవాదాలండి, ముడ్డి కడుక్కోవడానికి నీళ్ళిచ్చిన దాత సుఖీభవ అంటున్నారట. ఇదెక్కడి చోద్యంరా బాబు అనిపించినా నమ్మక తప్పదు. ఎందుకంటే మంచినీటి ఖర్చు కింద ప్రభుత్వం చూపించింది సుమారు 27 కోట్ల రూపాయలు. మరి అలాగే అగ్గిపెట్టెలకు 23 కోట్లు, భోజనాలకు 368 కోట్లు, డ్రోన్లకు అద్దె కింద 2 కోట్లు, బోట్లు మరపడవలు అద్దె సుమారు కోటి రూపాయలు, హెలికాప్టర్లకు 76 లక్షలు, ఇలా మొత్తంగా ఎంత ఖర్చు చూపించారో తెలుసా? 601 కోట్ల రూపాయలు. ఇవి మనం చెబుతున్న లెక్కలు కాదు, కూటమి ప్రభుత్వం స్వయంగా వెల్లడించిన కాకి లెక్కలు. ఇదేంటండి ఇంతెంత చూపించారు అని అడిగితే అవుతాయి ఎందుకు అవ్వవు అంటూ ఇదే నారాయణ గారు ఇంకో అద్భుతమైన వివరణ ఇచ్చారు. అదేంటంటే హెలికాప్టర్లలోంచి ఆహార పొట్లాలు వెదజల్లాము, అవి మూడొంతులు బయటపడ్డాయి, ఒక వంతు బాధితులకు అందాయి అని. వాహ్, అత్యద్భుతం కదా. 2 కోట్లు ఖర్చు చేసిన డ్రోన్లు ఉండగా, కోటి రూపాయలు ఖర్చు చేసిన బోట్లు ఉండగా, హెలికాప్టర్ల ద్వారా ఆహారం వెదజల్లాలనే ఆలోచనే అత్యద్భుతం. అలాంటిది మూడు వంతులు వృధా చేశామని సగర్వంగా చెప్పడం ఇంకొక అద్భుతం.
చంద్రబాబు నాయుడు అదే 10 రోజులు కంప్లీట్గా కలెక్టరేట్లో ఉండటమే కాదు, బస్సులో వండుకోవటమే కాదు, ఆయన ఫీల్డ్కి పోయి నీళ్ళలో తిరిగాడు, వాళ్ళని చూశాడు. ఆఖరాకి హెలికాప్టర్లు తెప్పించి 3 హెలికాప్టర్ల ద్వారా వేయించాం.
3 హెలికాప్టర్ ద్వారా వేస్తుంటే కొన్ని ఇళ్ళ మీద పడుతున్నాయి, కొన్ని బయట పడుతున్నాయి. రోజుకి 12 లక్షల ప్యాకెట్స్, 12 లక్షల ప్యాకెట్లని సప్లై చేశాం.
ఇదేందయ్యా చంద్రాలు, ఇదేనా నీ యజనరి, ఇదేనా నీ అనుభవం అని చంద్రబాబు గారిని ప్రశ్నిస్తే ఏమన్నారో తెలుసా? అవుతుందండి, ఎందుకు కాదు, 5 నుంచి 10% వృధా అవుతుంది, ప్రతిదీ కూడా లెక్కలు వేస్తామా అన్నారు. అలా లెక్కలు వేస్తే పాపం వారి సంపద సృష్టి జరగదు కదా. 600 కోట్లలో 10% వృధా చేస్తే అది 60 కోట్లు వృధా అవుతుంది కదా. మరి ఆ సొమ్ము ఎవరిది?
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
అసలు పరిపాలన చేతకాకపోతే చేతకాదు అని ఒప్పుకోవాలి కానీ, ఎందుకంటే ఇదే విపత్తు సమయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఏం చేసేవారు? హెలికాప్టర్లను కాకుండా వాలంటీర్లను వాడుకునేవాడు. డ్రోన్లతో, బోట్లతో ఒక్కో వాలంటీర్ దగ్గరకు ఆహార పొట్లాలను అందజేసేవారు. ఎంత వరదలోనైనా, ఎంత ఇబ్బందుల్లోనైనా తన పరిధిలో ఎంతమంది ఉన్నారో, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అందరికీ ఏ ఒక్కరిని మిస్ చేయకుండా, ఏ ఒక్క ప్యాకెట్టు దుర్వినియోగం కాకుండా అందరికీ ఆ వాలంటీర్లు అందజేసేవారు. ఎందుకంటే అది వారికి కొట్టిన పిండి గనక, కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి మరీ అలాంటి సహాయమే చేశారు గనక. కానీ చంద్రబాబు అలా చేయడు. కారణం, వాలంటీర్లకి ఘనత దక్కకూడదు, తన అనుయాయులకి మాత్రం లాభాలు పంట పండాలి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సిన ఇస్తానన్న కోటి రూపాయల సంగతి చూద్దాం. ఇస్తామని ప్రకటించిన మొత్తం కోటి రూపాయలు సాయం రూపంలో ఇచ్చేశాం అంటున్నారు. మరి ఇచ్చారా లేదా ఇవ్వకుండా ఇచ్చేశామని చెబుతున్నారా అనే ఆలోచన సహజంగా అందరికీ వస్తుంది. కాకపోతే ఈ ప్రశ్నకు ఈరోజు కాదు, సుమారు సెప్టెంబర్ 17, 2024 తేదీ సమయంలోనే సమాధానం ఇచ్చేసింది వైయస్సార్ సీపీ. రుజువులు సాక్ష్యాలతో సహా లెక్కలు బయటపెట్టింది. ఒకసారి ఆ లెక్కలేంటో రుజువులేంటో చూడండి. వరద బాధితుల సహాయార్థం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచిన సరుకులు ఇంచుమించు వాటి రేట్లు అంటూ ఏమేమిచ్చారో ధరలతో సహా చెప్పారు. బెల్లం 70 రూపాయలు, కందిపప్పు 200 రూపాయలు, ఫ్రీడమ్ ఆయిల్ 120 రూపాయలు, గోధుమ రవ్వ 60 రూపాయలు, ఉల్లిపాయలు 90 రూపాయలు, మిల్క్ ప్యాకెట్ 80 రూపాయలు, బిస్కెట్ ప్యాకెట్లు 30 రూపాయలు. ఇవన్నీ ఒక ప్యాకెట్ రూపంలో మొత్తం 650 రూపాయలు అవుతుంది. ఇలాంటి ప్యాకెట్లు 50,000 వరద బాధితులకు అందజేయడం జరిగింది. అంటే 50,000 ఇంటూ 650 రూపాయలు మొత్తం ఖర్చు 3,25,00,000 రూపాయలు. ప్యాకింగు, ట్రాన్స్పోర్టు, లేబరు, ఇతర ఖర్చులు వేస్తే ఇంకొక 25 లక్షలు ఖర్చు అయింది. అంటే దాదాపు 3.5 కోట్లు ఖర్చు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈ ప్యాకెట్లపై కూడా వైయస్సార్ సీపీ తమ రంగులు వేసుకున్నారు. అయినా కూటమి ప్రభుత్వం ఆ రంగుల గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఎందుకో తెలుసా? చర్చిస్తే వరద బాధితులకు జగన్మోహన్ రెడ్డి చేసిన సహాయం గురించి తామే ప్రచారం చేసిన వారవుతారు గనక. అలాగే వైయస్సార్ సీపీ గనుక ఆ రంగులు వేయకపోతే ఆ సహాయం కూడా తామే చేసేశామంటూ ఇంకో 100 కోట్ల రూపాయలు తమ ఖాతాలో వేసుకునేవారేమో. మరి ఈ కూటమి నేతలు ఎంతసేపు నీచ రాజకీయాలు చేయడమే గాని ఎందులోనూ వీరికి చిత్తశుద్ధి కానరాదు. ఇప్పుడు లెక్కలు చెప్పినవే కాకుండా వరద సమయంలో సుమారు 1,00,000 పాలు ప్యాకెట్లు, సుమారు 2 లక్షల వాటర్ బాటిల్స్ ఇతరత్రా పార్టీ నుంచి పంచారు. మొదటి నుంచి మేం మొత్తుకునేది ఇదే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను చేసిన మంచే తనను గెలిపిస్తుంది, తనని జనం గుండెల్లో నిలుపుతుంది అని బలంగా నమ్ముతాడు. అంతే తప్ప తాను చేసింది ఏనాడు చెప్పుకోడు. అందుకే కోటి రూపాయలు ఇవ్వలేదనే దుష్ప్రచారం, వెకిలి నవ్వులు ప్రదర్శిస్తున్న ఈ కూటమి వారి వికృత చేష్టలు జనంలోకి వెళ్లేందుకు పచ్చ మీడియా విశేషంగా కృషి చేస్తుంది. మరి 3.5 కోట్లకు పైగా సహాయం చేసి కూడా నిందలు భరించే జగన్మోహనుడికి ఎవరు అండగా నిలబడతారు? మనం అప్రమత్తంగా ఉండాలి. మీరు మీ కామెంట్లతో, లైక్లతో నన్ను ప్రోత్సహిస్తే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.